Hello friends, welcome back to my channel. So ఈరోజు మనం అందరినీ బాధిస్తున్న ఒక సమస్య గురించి మాట్లాడుకుందాం. అదేమిటంటే జుట్టు రాలడం. హెయిర్ ఫాల్ ఈ మధ్య చాలా ఎక్కువ అయిపోతూ ఉంది. సో అందుకు కారణాలు ఏంటి అనేసి తెలుసుకుందాం. అయితే జుట్టు అనేది ఎంతో కొంత ఇంపార్టెంట్ మన లైఫ్లో. జుట్టు ఉంటే అందంగా కనిపిస్తాం. ఆడవాళ్ళు అయితే కలర్ తక్కువగా ఉన్నా కూడా జుట్టు ఉంటే చాలా అందంగా కనిపిస్తారు. సో దానికి ఏంటి సమస్యలు ఏంటి, ఎందుకని జుట్టు రావడం ఎక్కువైపోతుంది ఈ మధ్య అనేసి కొన్ని తెలుసుకుందాం రీజన్స్. సో ఫస్ట్ వన్ వచ్చేసి ఫుడ్ హ్యాబిట్స్. ఈ మధ్య మనం తీసుకుంటున్న ఫుడ్లో పోషక విలువలు చాలా తక్కువగా ఉంటున్నాయంట. మనం తినే ఫాస్ట్ ఫుడ్ కానీ ప్రాసెస్డ్ ఫుడ్ కానీ అందులో పోషక విలువలు చాలా తక్కువగా ఉన్నాయంట. సో మన బాడీకి కావాల్సినంత పోషకాలు లభించకపోవడంతో హెయిర్ ఫాల్ ఎక్కువగా అవుతా ఉందంట. సో ఇంకొక రీజన్ వచ్చేసి హార్మోనల్ ఇంబ్యాలెన్స్. ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ సమస్య కూడా హెయిర్ ఫాల్కి అతి ముఖ్యమైన పాత్ర వహిస్తుంది. థైరాయిడ్ ఉన్నవాళ్ళు, పీసీఓడి ఉన్నవాళ్ళు హెయిర్ ఫాల్తో చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఇంకొకటి వచ్చేసి స్ట్రెస్ అండ్ యాంగ్జైటీ. ఈ వర్క్ ప్రెషర్ వల్ల, వర్క్ స్ట్రెస్ వల్ల, మన మైండ్ మీద పడే ఒత్తిడి వల్ల హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందంట. ఫోర్త్ వన్ వచ్చేసి ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్. ఎన్వైర్న్మెంటల్ పొల్యూషన్ అంటే ఈ గాలి, నీరు, భూమి వల్ల వచ్చే పొల్యూషను మన జుట్టు రాలడంపై అతి పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఇంకొకటి వచ్చేసి అన్హెల్దీ లైఫ్ స్టైల్, అంటే అనారోగ్యకరమైన జీవనశైలి. సరైన నిద్ర లేకపోవడం, సరైన టైంకి రెస్ట్ తీసుకోకపోవడం, ఓవర్ టైం డ్యూటీ చేయడం, ఇది కూడా మన జుట్టు రాలడంపై అతి పెద్ద ప్రభావం చూపిస్తుంది. ఇక సిక్స్త్ వన్ వచ్చేసి కెమికల్ ప్రొడక్ట్స్. అంటే మనం మన జుట్టుకు వాడే షాంపులు కానీ కండిషనర్లు కానీ మన జుట్టుపై చాలా సైడ్ ఎఫెక్ట్స్ చూపిస్తాయి. అంటే అందులో ఉండే హార్మ్ఫుల్ కెమికల్స్ మన జుట్టు వేర్లను చాలా బలహీనపరుస్తాయి. సో ఇక లాస్ట్ వన్ వచ్చేసి జెనెటిక్ ప్రాబ్లం. అంటే వంశ పారంపర్యత వల్ల మన అమ్మా నాన్నల్లో ఏదన్నా జుట్టు రాలడం వంటి సమస్యలు ఉంటే అది మనకు కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఇన్ని కారణాల వల్ల హెయిర్ ఫాల్ ఈ మధ్య చాలా ఎక్కువ అవుతా ఉంది. సో మనం తీసుకునే ఆహార పద్ధతి కానీ, మన లైఫ్ స్టైల్ కానీ, మనం వాడే కెమికల్ ప్రొడక్ట్స్ మీద కొంతవరకు జాగ్రత్త తీసుకుంటే ఈ సమస్యని కొంతవరకు తగ్గించుకోవచ్చు. ఈ హెయిర్ ఫాల్ తగ్గించడానికి నాకు తెలిసిన న్యాచురల్ రెమెడీ చెప్తాను వినండి. ఆలువేరా అందరికీ తెలుసు అనుకుంటా, అందరు ఇళ్లలో మామూలుగా పెంచుకుంటూ ఉంటారు. సో ఇందులో పోషకాలు మన జుట్టు బాగా పెరగడానికి, అలాగే జుట్టు రాలకుండా ఉండడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఫ్రెష్ ఆలువేరా జెల్ని తీసుకొని మన హెయిర్కి కాకుండా మన జుట్టు రూట్స్కి బాగా అప్లై చేయండి. అప్లై చేసి ఒక థర్టీ మినిట్స్ వదిలేయండి. అలాగే అప్లై చేసి థర్టీ మినిట్స్ తర్వాత గోరువెచ్చని నీళ్ళలో ఫ్ర ఫ్రెష్గా బాగా హెయిర్ని వాష్ చేసుకోండి. సో ఇది జుట్టు పెంచడానికి అలాగే జుట్టు రాలకుండా ఉండడానికి హెల్ప్ చేస్తుంది. ఇంకొకటి ఉసిరి. ఈ ఉసిరిలో విటమిన్ సి చాలా పుష్కలంగా ఉంటుంది.
ఇది జుట్టు మూలాలను బలపరుస్తుంది. సో ఈ పౌడర్ని మనం వాడే ఆయిల్లో కలిపేసి మన తల చర్మానికి బాగా అప్లై చేయండి. ఇది జుట్టు పెరగడాన్ని పెంచుతుంది, అలాగే జుట్టు రాలడాన్ని తగ్గిస్తుంది. ఇంకొకటి ఉల్లిపాయలు అలాగే మెంతులు. ఈ మెంతులను రాత్రంతా నానబెట్టండి. పొద్దున్నే దీన్ని పేస్ట్ చేసుకుని అలాగే ఉల్లిపాయను కూడా పేస్ట్ చేసుకొని తల చర్మానికి బాగా అప్లై చేయండి. అప్లై చేసి థర్టీ మినిట్స్ వదిలేయండి. ఓ థర్టీ మినిట్స్ అయ్యాక గోరువెచ్చని నీళ్లతో శుభ్రం చేసుకోండి హెయిర్స్ని. ఇది కూడా హెయిర్ గ్రోత్ అవ్వడానికి అలాగే హెయిర్ ఫాల్ అవ్వకుండా ఉండడానికి బాగా హెల్ప్ చేస్తుంది. ఇంకొకటి కొబ్బరి నూనెను తలకు బాగా అప్లై చేయండి. కనీసం వారానికి మూడు నాలుగు సార్లు అయినా చేయండి. ఈ సిటీలో వర్క్ చేసే వాళ్ళు వారానికి ఒక్కసారి చేస్తారు, లేకపోతే అది కూడా చేయరు. మన హెడ్కి బాగా ఆయిల్ అప్లై చేయడం వల్ల కొంచెం రిలీఫ్ వస్తుంది హెడ్కి, అలాగే తేమనిస్తుంది, అలాగే జుట్టు గ్రోత్ని పెంచుతుంది, హెయిర్ ఫాల్ రెడ్యూస్ చేస్తుంది. సో చాలామంది తలనొప్పి లేకపోతే మైగ్రేన్ అని చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు సిటీలలో వర్క్ చేసేవాళ్ళు. కనీసం మూడు నాలుగు సార్లు అయినా హెడ్కి ఆయిల్ బాగా అప్లై చేయండి. ఇంకొక రెమెడీ వచ్చేసి, ఒకవేళ మీ ఇంట్లో పెరట్లో కానీ బయట కానీ మందార పువ్వు లేకపోతే గోరింటాకు చెట్టు పెరిగించినట్టయితే వాటి ఆకులను తీసుకుని బాగా పేస్ట్ చేయండి. మిక్సీలోకి వేసి కొన్ని నీళ్లు పోయండి. ఆ పేస్ట్ని బాగా తల చర్మానికి అప్లై చేయండి. అప్లై చేసి ఒక థర్టీ మినిట్స్ అలాగే వదిలేయండి. తర్వాత థర్టీ మినిట్స్ అయ్యాక గోరువెచ్చని నీళ్ళతో బాగా వాష్ చేసుకోండి హెయిర్స్ని. దీనివల్ల హెయిర్ ఫాల్ నిజంగానే తగ్గుతుంది. నేను ప్రాక్టికల్గా యూజ్ చేశాను కదా, నిజంగానే తగ్గుతుంది. అలాగే జుట్టు కూడా బాగా ఒత్తుగా పెరుగుతుంది. సో ప్లీజ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకేమైనా నేను కరెక్ట్ చేసుకోవాలని ఉంటే నేను చెప్పే దాంట్లో చెప్పండి, ఆ కమెంట్ ద్వారా తెలియజేయండి, నేను సరి చేసుకుంటాను. ఓకేనా? Thank you friends.